పిల్లల భవిష్యత్తుకు బంగారు బాటలు వేయాల్సిన బాధ్యత ఉపాధ్యాయులతో పాటు ప్రధాన బాధ్యత తల్లిదండ్రులదే అని, అదే లక్ష్యంగా తల్లిదండ్రులు ఉపాధ్యాయుల సమావేశాలను రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యతతో నిర్వహిస్తోందని జిల్లా కలెక్టర్ డాక్టర్ శ్రీధర్ చెరుకూరి తెలిపారు. శుక్రవారం మైదుకూరు నియోజకవర్గంలోని ఒనిపెంట మహాత్మా జ్యోతిబా పూలే బీసీ సంక్షేమ రెసిడెన్షియల్ పాఠశాలలో నిర్వహించిన మెగా పేరెంట్స్ టీచర్ సమావేశానికి ముఖ్య అతిథులుగా జిల్లా కలెక్టర్ డాక్టర్ శ్రీధర్ చెరుకూరితో పాటు మైదుకూరు ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్లు హాజరయ్యారు. సందర్భంగా జిల్లా కలెక్టర్ డాక్టర్ శ్రీధర్ చెరుకూరి మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించడంతో పాటు వారిలో నైతిక విలువలు పెంపొందించేలా వారి భవిష్యత్తుకు బాటలు వేసే బాధ్యత ఉపాధ్యాయులదే అన్నారు. విద్యార్థుల దశను దిశను మార్చగలిగే సాధనం ఉపాధ్యాయులు మాత్రమే అని అభివర్ణిస్తూ విద్యార్థుల భవిష్యత్తుకు బంగారు బాటలు వేయాల్సిన వారి ఆశయానికి తల్లిదండ్రులు సహకరించాలన్నారు. సమాజానికి సరైన చదువు ఇవ్వకపోతే అభివృద్ధికి కళ్ళెం వేసినట్లే అన్నారు. విద్యార్థుల భవిష్యత్తు కోసమే పేరెంట్స్ కమిటీలు దోహదపడతాయని, విద్యార్థుల భద్రతకు పాఠశాల ఉపాధ్యాయులే కాకుండా తల్లిదండ్రుల బాధ్యత చాలా అవసరమన్నారు.
నేటి తల్లిదండ్రుల ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశం ప్రధాన ఉపాధ్యాయురాలు ఈ కార్యక్రమాన్ని యావత్తును సహకరిస్తూ దాన్ని తెలియజేస్తారు.
మాధవిరెడ్డి గారు, మాధవిరెడ్డి ఎమ్మెల్యే గారికి, అలాగే వేదిక పైన ఎంఈ ప్రార్థనా గేయము మా తెలుగు తల్లికి. స్టూడెంట్స్ రాని మా లంచ్.
ముఖ్యంగా మనం ఇక్కడ అందరికీ సమావేశం అవ్వడానికి కారణం ఏమిటంటే,
మన ముఖ్యమంత్రి గారు కానీ, అలాగనే మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు కానీ ప్రభుత్వ పాఠశాలల యొక్క భవిష్యత్తు, అక్కడ పాఠశాలల యొక్క టీచింగు, అలాగనే మిగతా అన్ని విషయాల మీద ప్రత్యేక శ్రద్ధ వహిస్తున్నారు. మీ అందరికీ తెలుసు ఆ విషయం. అనేక మార్పులతో ఈ యొక్క విద్యాశాఖను, పాఠశాలను ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. మీ టీచర్ని కరెక్ట్గా ఫాలో అవ్వాలా, మీ టీచర్తో మీకు ఏం కావాలో మీరు చెప్పుకోవాలా. ఎక్కడైనా అర్థం కాకపోతే, ఒక లెక్క అర్థం కాకపోతే, ఒక ప్రాబ్లం అర్థం కాకపోతే, ఒక ఈక్వేషన్ అర్థం కాకపోతే మీరు టీచర్ని 10 సార్లైనా అడిగే హక్కు మీకుంది. టీచర్ మీరు అడుగుతా అంటే ఇంకా ఎక్కువ ఇంట్రెస్ట్గా మీకు చెప్పాలని వస్తుంది. తల్లి, తండ్రి, గురువు, దైవం. మిమ్మల్ని కన్నా అమ్మ నాన్న మీకు ఫస్ట్ దైవాలైతే, నెక్స్ట్ వచ్చే లైన్లో వచ్చేది గురువు, అంటే మీ టీచర్. మీ భవిష్యత్తును, మిమ్మల్ని ఇక్కడ భూమి మీద తీసుకొచ్చేది మీ తల్లి తండ్రి అయితే, మీ భవిష్యత్తుని నిర్మించేది మీ టీచర్లు.
మీరు పొద్దున ఇందాక చెప్తున్నారు 8 గంటలకు వచ్చేసి సాయంత్రం 5 గంటలకు ఇంటికి వెళ్తారు. బ్యాలెన్స్ దాంట్లో హాఫ్ టైం మాత్రమే మనము పేరెంట్స్తో ఉంటాం. ఆ హాఫ్ టైంలో ఇంకో హాఫ్ టైం మాత్రమే పేరెంట్స్తో ఇంటరాక్ట్ అవుతాం. మిగతా అంతా అన్నం తినడానికి, హోంవర్క్ చేయడానికి, మన స్నానాలు, మిగతా కార్యక్రమాలకే అయిపోతుంది. టీవీ చాలా కాంపిటేటివ్ ఫీల్డ్ ఉంది. మంచి మంచి కోర్సుల్లో జాయిన్ అవ్వాలా, బాగా చదవాలా, స్పోర్ట్స్లో ముందుకెళ్ళాలా, ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీలో ముందుకెళ్ళాలా, వాళ్ళకున్న స్పెషల్ ప్యాషన్స్ మీద కూడా ఫోకస్ చేయాలా. అంటే మనకున్న 24 గంటలు సరిపోవు. కాబట్టి పిల్లలందరూ చాలా ఫోకస్డ్గా ఎక్స్ట్రా యావిగేషన్ మీద డీవియేట్ కాకుండా, చెడగొట్టే వాళ్ళు చాలా మంది ఉంటారు, మంచి చెప్పే వాళ్ళు చాలా తక్కువ ఉంటారు. కాబట్టి ఎవరైనా ఏదైనా మనల్ని ప్రలోభాలు పెడుతుంటే ఇది నా భవిష్యత్తుకి ఇబ్బంది కలుగుతుందని ఆలోచన చేస్తూ మీరు సరైన విధానాన్ని ఎంచుకోవాల్సిన ఒక క్రిటికల్ స్టేజ్లో ఉన్నారు స్టూడెంట్స్ అందరూ. కాబట్టి మంచి ఏది చెడు ఏది అని చెప్పేసి భేదం మీకు తెలియాల. కాబట్టి మంచిని మాత్రమే గ్రహించుకోను, చెడును దూరంగా పెడుతూ అవాయిడ్ చేస్తూ ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు నారా లోకేష్ గారు ఒక మీకు ఇచ్చిన స్కూల్ యూనిఫామ్ కాడి నుంచి మీ ఎడ్యుకేషన్ సిస్టమ్ వరకు, మీ కరికులర్ యాక్టివిటీస్ వరకు ప్రతి ఒక్కటి ప్రత్యేకంగా కూర్చొని డిజైన్ చేస్తూ ఉన్నారు. చాలా మార్పులు తీసుకొస్తున్నారని పేరెంట్స్ కూడా చెప్తా ఉన్నారు. Thank you, thank you very much. ఈరోజు మీరు ముఖ్యంగా గమనిస్తే విద్యార్థులకు సన్న బియ్యం మాత్రమే పెట్టాలని చెప్పేసి ఒక పెద్ద మార్పు తీసుకొని వచ్చినారు, మీ అందరికీ తెలుసు. అలాగనే ప్రత్యేకంగా డిజైన్ చేసి నాణ్యమైన యూనిఫామ్ తీసుకొచ్చారు, బ్యాగ్ కిట్ తీసుకొని వచ్చినారు. ఆ యొక్క మధ్యాహ్న భోజన పథకానికి డొక్కా సీతమ్మ అని చెప్పి ఒక పెద్ద సంఘ సేవకురాల పేరు పెట్టారు. మీ అందరికీ తెలుసు, లాస్ట్ టైంలో ప్రభుత్వంలో ఉన్న నాయకులు వాళ్ళ పేర్లు పెట్టుకున్నారు. మీ అందరు గమనించాలా, నాకేం ఎవరిని క్రిటిసైజ్ చేయాలని లేదు. మనమేమైనా గాంధీ మహాత్మునమా? ఒక ముద్దు హగ్గు పెడితే ఏమో మార్పు తెస్తారని ఒక ఓటేస్తే ఆ కుర్చీలో కూర్చొని ప్రతి ఒక్క దాని మీద తన పేరు వేసుకుంటూ ఒక పేర్ల పిచ్చోడు తయారైనాడు గత 5 సంవత్సరాల నుంచి. ప్లేట్ల మీద, బ్యాగుల మీద, పుస్తకాలలో ఒక వాల్యూస్ లేకుండా ఎడ్యుకేషన్ సిస్టమ్ని పాడులేపినారు. వదిలితే మరుగుదొడ్ల చొంపుల మీద, టాయిలెట్ల మీద, కమోడ్ల మీద కూడా బొమ్మలు వేసుకునే స్టేజ్కి దిగజారిపోయినారు. ఇది జీవితాంతం మనకు లెసన్. ఇది ఈ 5 సంవత్సరాలకు కాదు, జీవితాంతం ఒక 5 సంవత్సరాలు మనకు లెసన్ ఇచ్చిపోయినారు గత పాలకులు.
మన పూర్తి భవిష్యత్తును నాశనం చేయడానికి పునాదులు వేసుకున్నారు. కాబట్టి ఈ ఇక్కడున్న పిల్లలే రేపు భవిష్యత్తు. ఏ మాత్రం ఏమరపాటులో ఉన్నా కూడా మన భవిష్యత్తును పాడు చేస్తుంది. కాబట్టి చాలా క్లియర్గా, ట్రాన్స్పరెంట్గా, క్లియర్గా ఉండాల్సిన అవసరం పేరెంట్స్కి కానీ అలాగనే విద్యార్థులకు కానీ ఉంది. ఈరోజు చూస్తే స్కూల్ కిట్ మీద ఎవరి పేరు రాశారు? సర్వేపల్లి రాధాకృష్ణ గారి పేరు పెట్టారు. పెద్ద పెద్ద అమరులు, పెద్ద పెద్ద అమరులు, పెద్ద పెద్ద సేవ చేసిన వాళ్ళ మనము ఒక బ్యాగ్ పట్టుకున్నప్పుడు కూడా వాళ్ళని స్మరించుకునే విధంగా, ఎవ్రీడే వాళ్ళని, ఆ పెద్ద మనుషుల్ని స్మరించుకునే విధంగా ఆ స్కూల్ కిట్ మీద సర్వేపల్లి రాధాకృష్ణ గారి పేరు పెట్టడం జరిగింది.